హలో నమస్తే, welcome to VL Vantallu. నేను మీ విజయలక్ష్మి. అందరు ఎలా ఉన్నారండి? అందరు సేఫ్గా ఉన్నారా? ఈరోజు మన వంటల ఛానల్ నుంచి, VL Vantallu channel నుంచి మనమైతే అరటి పువ్వుతో అయితే ఫ్రై అయితే ప్రిపేర్ చేసుకుందామండి. మన సబ్స్క్రైబర్లో ఒకళ్ళు బంగారు తల్లులు అడిగారండి నన్ను, అరటి పువ్వుతో కూడా ఒకసారి చేసి చూపించవచ్చు కదా అని అడిగారు. అరటికాయ కర్రీ అలా అరటికాయతో సంబంధించినవి చేశాను. అప్పుడు వాళ్ళు పువ్వుతో కూడా ఒకసారి చేసి చూపించండి అన్నారు. అలాగే ఇప్పుడైతే నేను ఈ అరటి పువ్వుతో అయితే ఫ్రై అదిరిపోయే టేస్ట్ అయితే చేసి చూపిస్తానండి. మన వాళ్ళందరూ, మన యూట్యూబర్స్ అందరూ చేశారు. నేను కూడా అయితే మీకు చేసి చూపిస్తాను. టేస్టీగా, వాళ్ళంత టేస్టీగా చూపిస్తానో లేదో, చేస్తానో లేదో అనేది మీరే చెప్పాలి కామెంట్ చేసి. మరి అయితే మనం స్టార్ట్ చేసుకుందామా? అరటి పువ్వుతో మంచి సూపర్ టేస్ట్ ఉండే ఫ్రై, ఇంకా దీనికి తిరుగుంటుందండి. కాకపోతే కొంచెం చాలా దీన్ని ఓపెన్ చేసి దాంట్లో నుంచి ఫ్లవర్స్ చేయాలంటే కొంచెం కష్టం పడుతుంది. అందుకని నేను మొత్తం తీసేసి బ్యాంగిల్స్ గింగిల్స్ అని రెడీగా ఉన్నాను. చేతికి కొంచెం ఆయిల్ రాసుకుంటాను. ఆయిల్ రాసుకొని ఈ ఫ్లవర్ని అయితే ఓపెన్ చేస్తాను. ఎలా ఓపెన్ చేయాలో కూడా చూపిస్తాను. మరి ప్రిపేర్ చేసుకుందాం మనం అరటి పువ్వుతో కర్రీ, కర్రీ కాదు ఫ్రై. ఓకేనా? వచ్చేయండి. మరి కావలసిన పదార్థాలు, ఇది పచ్చిశనగపప్పు అండి. పచ్చిశనగపప్పు ఒక అరకప్పు అయితే తీసుకోండి. దీన్ని మనం నానబెట్టి ఒక అర్ధగంట పాటు నానబెట్టి పెట్టుకుంటే బాగుంటుంది. నేనైతే ఇదిగోండి కందిపప్పు ఒక అరకప్పు తీసుకున్నాను. ఈ రెండు కూడా ఒక అర్ధగంట పాటు నానబెట్టి పెడతానండి. అట్లాగే పక్కన ఎండుమిర్చి, ఆ ఎండుమిర్చి కూడా మనకి ఎంత కావాలి మన కారం అనేది, ఇదిగోండి నేనైతే ఒక 20 వరకు తీసానండి. ఒక 20 ఎండుమిరపకాయల వరకు పెట్టుకున్నాను పక్కన. దాన్ని కూడా వాటర్లో అయితే నానేసి పక్కన పెడతానండి. ఎండుమిరకాయలు కూడా మనం నానబెట్టి పక్కన పెట్టుకున్నట్లయితే దాని టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అది అలా ఒకసారి అయితే చేసుకోండి. మామూలు డ్రై అయ్యి వేసిన టేస్ట్ వేరు, ఇలా నానబెట్టుకొని వేసిన ఎండుమిరపకాయ చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి అయితే మీరు ట్రై చేయండి. ఇప్పుడు దీంట్లో కూడా వాటర్ పోసి ఒక అర్ధగంట పాటు అయితే నేను పక్కన పెట్టేశానండి. ఇంకా మనకు ప్రాసెస్ చాలా ఉంది కాబట్టి నేను దీన్ని ముందు నానబెట్టి పక్కన పెట్టుకున్నానండి. ఇంకా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దామండి. అరటి పువ్వుని అయితే తీసుకున్నాము. నేనైతే 2 అరటి పువ్వుల్ని చాలా లేతగా ఉన్నాయి అయితే నేను తీసుకున్నానండి. ఇవి లేతగా ఉన్నాయంటే అసలు మనం ఏం లోపల తీయిపోయినా ఆ ఫ్లవర్స్ వేసుకుని వండుకున్నా కూడా చాలా బాగుంటుందండి. అంత లేతగా ఉన్నాయి ఇవి.
ఇప్పుడు దానికోసం అయితే మజ్జిగ తీసుకుందామండి. మజ్జిగ తీసుకొని దాంట్లో సాల్ట్ యాడ్ చేసుకుందాం, కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకుందాం. అవి ఒలిసి దాంట్లో వేయటానికి అనమాట. లేదా నల్లబడిపోతాయండి అవి త్వరగా. మనకు అరటిపండు ఎలా తొందరగా నల్లబడిపోతుంది, అలాగే ఈ అరటి పువ్వు కూడా వెంటనే మనం బయట తీసి అలా బయట పెట్టేసినట్లయితే బ్లాక్ అయిపోతూ ఉంటాయి. కాబట్టి దానికోసం అయితే మనం బ్లాక్ అవ్వకుండా మజ్జిగ, పసుపు, ఉప్పు ఇలా చేసుకొని మనం నైట్ టైం కూడా ఇలా వీటిని ఫ్లవర్స్ తీసుకొని మజ్జిగలు వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని మార్నింగ్ లేవగానే వండుకోవచ్చండి. బ్లాక్ అయితే పడవు. అలా కూడా ఎవరైనా టైం లేని వాళ్ళు చేసుకోవచ్చు. ఇప్పుడైతే దాన్ని కవర్ అలా ఓపెన్ చేసి ఫ్లవర్ది ఇప్పుడు దాంట్లో నుంచి పువ్వు ఇవి ఇలా తీస్తున్నానండి. చూసారు కదా. ఇప్పుడు దీన్ని ఎలా ఓపెన్ చేయాలంటే మధ్యలో ఒక గట్టి, ఇదిగోండి ఒక పుల్లలా ఉంటుందండి గట్టిగా, మిగతా వాటికంటే గట్టిగా ఉంటుంది. దాన్ని తీసేసేయండి. దాన్ని దొంగోడు అంటారండి పాపం, అది దొంగోడు అంట. ఆ దొంగోడిని తీసి పక్కన పెట్టి పక్కన ఇంకో కవర్ లాగా ఉంటుందండి, దాని పక్కనే దొంగోడు పక్కనే, దాన్ని దీన్ని పట్టుకొని లాగేసేయండి, వచ్చేస్తాయి. అలా తీసేస్తే మీకు ఒగరగా ఇది ఉడకదండి, ఈ పుల్ల లాంటిది, ఈ దొంగోడు అనేది ఉడకదు. ఆ కవర్ లాంటిదైతే కొంచెం ఒగరు వస్తుందని చెప్పి తీసేస్తారండి. అది మీరు బాగా ముదిరిపోయింది ఉంటుంది కదా, బాగా ముదిరిపోయిన ఫ్లవర్ అయితే అది తీయచ్చండి. లేదు లేత ఫ్లవర్ అయితే అది తీయాల్సిన అసలు అవసరం కూడా లేదండి, అసలు వేసినట్టు కూడా తెలియదు మనకి. నేనైతే చాలా లేత తీసుకున్నాను, అయినా కూడా భయం వేసి ఒగరు వస్తుందేమో అని తీస్తున్నానండి. ఇదే ఫస్ట్ టైం అండి నేను చేయటం, అంతకుముందు ఎప్పుడూ చేయలేదు. నా సబ్స్క్రైబర్స్ ఒకళ్ళు అడిగారు, అందువల్ల నేనైతే వాళ్ళ కోసం నేను ప్రిపేర్ చేస్తున్నాను. చూడమ్మా, ఇదిగోండి ఇట్లా మీరు మొత్తం ఆ దొంగను పట్టుకొని లాగేయండి, పక్కన ఉన్న కవర్ని కూడా లాగేసేయండి. మీరు తీసే ముందు కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకోండి హ్యాండ్కి, ఎందుకంటే హ్యాండ్కి ఆయిల్ అప్లై చేసుకోకపోతే కొంచెం నలుపు అవుతాయి చేతులు, మరకలు బట్టల మీద కూడా ఎక్కడైనా పడ్డా కూడా ఈ మరకలు అవుతాయి. ఇదిగోండి ఇట్లా తీసేసేయండి. ఇది లేతది కాబట్టి మనకు అంత ప్రాబ్లం ఏం లేదండి, చాలా ఈజీగా వచ్చేస్తుంది కూడా. మీకు ఒక రాలేదనుకోండి, ఇలా గుత్తిలాగా పట్టుకొని పైన ఇలా అన్నారంటే మొత్తం ఓపెన్ అయిపోద్ది అనమాట ఫ్లవర్. అప్పుడు అది మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇందాక అంత క్లియర్గా లేకపోవచ్చు, ఇప్పుడు క్లియర్గా ఉంది చూడండి. అలా మొత్తం తీసేయండి. తీసేసి మనం మజ్జిగలు వేసుకున్నాం కదా, మజ్జిగలు వేసుకున్న వాటిని ఇలా పిండుకోండి. అప్పుడే మీరు వాష్ చేయాల్సిన అవసరం లేదు. మజ్జిగలు వేసుకున్న వాటిని ఇలా పిండుకొని కట్ చేసుకోండి. కట్ చేసుకొని ముక్కల్ని ఇప్పుడు మామూలు నీళ్ళల్లో పోసుకోండి. మజ్జిగలోంచి తీసేసి ఇలా సన్నగా ముక్కలు కోసుకోండి.
చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది చాలా మనకి ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. ఇదిగోండి, ఇట్లా చేశారు కదా. ఇప్పుడు వీటిని తీసేసి మీరు మామూలు నీళ్ళల్లో వేసుకోండి. అలా మీరు ఒక 5-6 సార్లు పిసికి కడగండి. పిసికి కడిగేటప్పుడు మజ్జిగ లాంటి నీళ్ళు వస్తూ ఉంటాయి. ఆ మజ్జిగ లాంటి నీళ్ళు పోయే వరకు కూడా మీరు 5-6 సార్లు కడుక్కుంటే సరిపోతుందండి. 5-6 సార్లు కడుక్కొని మీరు వండుకునే వరకు ఈ వాటర్లోనే వేసి ఉంచండి, లేకపోతే నల్లబడిపోద్ది. మీరు వండుకుంటాం అనగానే అప్పుడే కట్ చేయండి వీటిల్ని. ఇప్పుడైతే దాంట్లోకి మనం నానబెట్టుకున్న మసాలాలని గ్రైండ్ చేసుకుందామండి. మనం నానబెట్టుకున్నాం కదా ఎండుమిరపకాయలు, పప్పులు, వీటిలన్నింటినీ కొంచెం సాల్ట్ వేసి గ్రైండ్ చేసుకుందాం. ఆ గ్రైండ్ కూడా మీరు మెత్తగా పేస్ట్లా చేసుకోవద్దండి, బరక బరకగా చేసుకోండి. కొంచెం కూరగా చేసుకోండి, మెత్తగా పేస్ట్లా చేయొద్దు. మనం ఫ్రై చేసుకున్నప్పుడు పొడి పొడిలాడుతూ ఉండాలి. శనగపప్పు నానబెట్టుకున్నదండి, ఒక అర్ధగంట ముందు నానబెట్టాం మనం. మీకు ఈజీగా బరకైపోతుంది. అరటి పువ్వునైతే చాలామంది తింటూ ఉంటారు. దాంట్లో చాలా న్యూట్రిషన్స్ అయితే ఉంటాయండి. అరటి తోట కూడా ఉంటుంది, ఆ తోటను కూడా తింటారండి. తోట వల్ల కూడా చాలా ప్రయోజనాలు ఉంటాయి మనకి. 100కి 1.6 ప్రోటీన్స్ ఉంటాయండి దీంట్లో. ప్రోటీన్స్ అంత అధికంగా ఉంటాయి. 51 క్యాలరీస్ ఉంటాయి ఒక 100 గ్రాములు మనం తీసుకున్నట్లయితే. దాంట్లో 0.6 ఫ్యాట్ ఉంటుంది, 5.7 ఫైబర్ ఉంటుందండి దీంట్లో. ఒక 56 మెగ్నీషియం ఉంటుంది, 9.9 కార్బోహైడ్రేట్స్ ఉంటాయండి వీటిల్లో. అంత మంచిది మనకి. దీంట్లో మెగ్నీషియం కూడా ఎక్కువగా ఉంటుంది. అయితే మనం ఇప్పుడు ప్రిపేర్ చేసుకుందాం. ఒక పాన్ తీసుకోండి. ఒక పాన్ తీసుకొని దాంట్లో ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోండి. ఒక చిన్న కప్పు వరకు వేసుకోండి. అంటే మీకు మామూలుగా చెప్పాలంటే ఒక 100 గ్రాముల వరకు వేసుకోండి. ఎందుకంటే మనం చేసుకున్నది ఎక్కువ క్వాంటిటీ చేస్తున్నాం కాబట్టి మనకు కొంచెం ఆయిల్ అయితే ఎక్కువ ఉండాలండి, దీంట్లో వేగాలి కాబట్టి. నేనైతే 100 గ్రాముల వరకు తీసుకున్నాను. నేను క్వాంటిటీ ఎక్కువ చేస్తున్నానండి దానివల్ల. ఇప్పుడు తాలింపు గింజలు వేసుకోండి. మినపప్పు పావు స్పూను, జీలకర్ర, ఆవాలు ఒక పావు స్పూను. ఈ మూడు వేసుకొని ఆవాలు చిటపటలాడిన తర్వాత కరివేపాకు, 2 మిరపకాయలు, పచ్చిమిరపకాయలు ఒక 4 వేసుకోండి. కరివేపాకు కూడా వేసుకొని వేగనివ్వండి. కరివేపాకు సన్న ముక్కలుగా కోసి అయితే వేసుకోండి. దీంట్లో విటమిన్ ఈ ఎక్కువగా ఉంటుందండి.
ఈ విధంగా వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని వేసేద్దామండి. అది కోరుగా చేసి పెట్టుకున్నామండి, మనం పేస్ట్ అయితే చేయలేదు. శనగపప్పు, కందిపప్పు, ఎండుమిరపకాయలు, కొంచెం ఉప్పు వేసి గ్రైండ్ చేసిందండి. ఇది కోరుగా చేసిందండి ఇది. ఇప్పుడు మీరు వేసుకొని పొడి పొడి లాడే వరకు కూడా మీరు వేయించుకోండి. మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకోండి. దీంట్లో విటమిన్ ఈ ఎక్కువగా ఉంటుందండి. ప్రీ మెచ్యూర్డ్ ఏజెంట్గా కూడా ఇది పనిచేస్తుందండి. మనకి వయసు తక్కువగా కనిపిస్తుంది ఇది తినటం వల్ల. ఈ అరటి పువ్వుల్లో ఎథనాల్ అనే యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలు కలిగి ఉంటుందండి. ఇది ఫ్రీ రాడికల్స్ని అయితే నశింపజేస్తుంది మనకి. దానివల్ల వయసు తక్కువగా కనిపిస్తుంది. ప్రీ మెచ్యూర్ ఏజెంట్గా కూడా పనిచేస్తుంది. కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. ఈ విధంగా పొడి పొడిలాడుతూ వేగిన తర్వాత ఇలా మధ్యలో కొంచెం అలా అటు ఇటు దాన్ని సైడ్కి నెట్టేసి మధ్యలో వేయండి. ఇది అరటి పువ్వు అండి, మనం కోసి పెట్టుకున్నది. సరే, బ్లాక్ అస్సలు అవ్వలేదు, వైట్గానే ఉంది. నేనైతే కడిగి ఇలా వడగొట్టుకున్నాను, ఎందుకంటే చిన్న చిన్న ముక్కలు వాటర్లో వెళ్ళిపోతూ ఉంటాయి, అందువల్ల నేను వడగొట్టుకున్నాను. ఇలా మీరు కూడా అలా వడగొట్టుకుని వేసుకోండి. ఇప్పుడు వేయించుకోండి చక్కగా, సిమ్ములో పెట్టి వేయించండి. ఇప్పుడు మనకు ఆల్రెడీ పప్పులన్నీ వేగిపోయినాయండి. ఇప్పుడు ఇది వేగాలి, మధ్యలో ఉంది కాబట్టి త్వరగా వేగిపోతుందండి. షుగర్ పేషెంట్స్కి అయితే చాలా మంచిదండి ఇది. బ్లడ్లో ఉన్న షుగర్ లెవెల్ని అయితే తగ్గిస్తూ ఉంటుంది మనకి. రక్తంలో హిమోగ్లోబిన్ శాతాన్ని అయితే పెంచిద్ది. రక్తం లేని వాళ్ళైతే ఇది తీసుకోవచ్చు. ఎక్కువగా చాలామంది ఆందోళనకు గురి అవుతూ ఉంటారు, టెన్షన్స్, అటువంటి వాళ్ళు తీసుకుంటే మాత్రం చాలా మంచిది ఆరోగ్యానికి. ఇది టెన్షన్స్ బాగా ఫీల్ అయ్యే వాళ్ళు ఎక్కువ తీసుకుంటూ ఉండండి. ఇప్పుడైతే మనం వేగిన దాంట్లో కొబ్బరి, ఒక కొబ్బరి ముక్క తీసుకొని దాన్ని ఈ విధంగా కూరగా చేసుకొని వేసుకున్నానండి. ధనియాలు కూడా ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నాను. ధనియాల పౌడర్ వేయించింది, కొబ్బరి ధనియాల పౌడర్ వేసాము. ఇప్పుడు మనం దాన్ని కూడా వేయించుకుందాం. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి దగ్గరుండి వేయించుకోండి. కొంచెం ఆయిల్ సరిపోకపోతే అలా కొంచెం వేసానండి. మన క్వాంటిటీ ఎక్కువ ఉంది కాబట్టి కొంచెం వేయటం జరిగిందండి. మనకు ఆయిల్ ఎక్కువ పడుతుంది. పాలిచ్చే తల్లులు ఉంటారు కదండి, వాళ్ళు కూడా తింటే మాత్రం వాళ్ళకి మిల్క్ పడతాయండి. అది పాలిచ్చే తల్లులు తినటం వల్ల బిడ్డకి మంచిదే, తల్లికి కూడా మంచిదే. ఇది అరటి పువ్వు. దీంట్లో మెగ్నీషియం ఎక్కువగా ఉంటుందండి.
మెగ్నీషియం, కాల్షియం, కార్బోహైడ్రేట్స్ అధికంగా అయితే ఉంటాయి దీంట్లో. అన్నిటికంటే వయసు తక్కువగా కనిపిస్తూ ఉంటుంది మనకి ఇది తీసుకోవటం వల్ల. Vitamin A, vitamin C, vitamin E, potassium, fibre అధికంగా అయితే ఉంటాయండి. షుగర్ పేషెంట్స్ మాత్రం తప్పకుండా వారానికి 3 రోజులు అయితే మీరు దొరికితే తింటే మాత్రం షుగర్ కంట్రోల్లో ఉంటుంది, బాగుంటుంది. లేడీస్ కూడా చాలా మంచిదండి. కాబట్టి అందరూ కూడా దీన్ని ఇలా చేసుకొని అరటి పువ్వుని తినండి. కష్టం అనుకోవద్దండి, కష్టం ఏమీ ఉండదు. చూసారు కదా, మనకి పొడి పొడిలాడుతూ ఉంది. ఇప్పుడు నేను సాల్ట్ చూస్తున్నాను, కొంచెం సాల్ట్ అయితే పడుతుందండి, కొంచెం వేసాను. మనం గ్రైండ్ చేసుకున్నప్పుడు వేసిన సాల్టేనండి, మళ్ళీ మనం వేయలేదు, ఇప్పుడు మళ్ళీ వేస్తున్నాను నేను. మరీ నల్లగా వేయించుకోవద్దండి, కొంచెం అలా వేయించుకోండి. ఇన్ని లక్షణాలు ఉన్నాయి కాబట్టి, ఇన్ని ప్రోటీన్స్ ఉన్నాయి కాబట్టి, దీంట్లో న్యూట్రిషన్స్ ఉన్నాయి. ఇటువంటిదైతే మనం ఆహారంలో భాగంగా అయితే తీసుకుందామండి. ఇది దొరుకుతుందండి, అరటిపళ్ళు మనకి ఎప్పుడూ దొరుకుతాయి కాబట్టి ఇంకా అరటి పువ్వు అనేది ఎప్పుడూ ఉంటుంది. దీనికి సీజన్ అనేది ఏమి ఉండదండి, ఎప్పుడూ దొరికిద్ది. సరే, కలర్ కొంచెం చేంజ్ అయింది, ఇప్పుడు కలర్ చేంజ్ అయిపోయిందండి. చాలండి, ఇంకా మాడితే బాగదు. ఇప్పుడైతే మనం బౌల్లోకి సర్వ్ చేసేసుకోవచ్చు. సూపర్ ఆరోగ్యము, మంచి రుచి ఉన్న మనం అరటి పువ్వుతో అయితే ఫ్రై అయితే మనం ప్రిపేర్ చేసుకున్నామండి. దీంతో చాలా రకాలుగా వండుకోవచ్చు, పప్పులో కూడా వేసుకోవచ్చు అండి. ఇప్పుడు కొత్తిమీర కొంచెం వేసుకుందామండి. జీడిపప్పులు నేను పక్కన వేయించి పెట్టుకున్నానండి, జీడిపప్పులు కూడా వేస్తాను. ఇది పెళ్ళిళ్ళలో వాటిల్లో అకేషనల్గా వేస్తూ ఉంటారండి. వెజిటేరియన్స్కి అయితే ఇది చికెన్తో సమానం అండి, వాళ్ళు బాగా తింటారు వెజిటేరియన్స్కి. ఎందుకంటే స్పెషల్ ఏమైనా ఉంటే ఇదే స్పెషల్. మనకు చికెన్ ఎలా స్పెషలో వాళ్ళకి ఇది స్పెషల్ అండి. అరటి పువ్వు ఫ్రై. మీకు పువ్వుని క్లీన్ చేసుకోవటం కొంచెం శ్రమ ఉంటుందండి, కొంచెం పని అయితే ఉంటుంది. ఎంత పన్నా దాంట్లో టేస్ట్ అంతకంటే ఎక్కువగా ఉంటుందండి. మనం తినేటప్పుడైతే మంచి సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. ఓకేనండి, అన్నీ ఉప్పు కారం అన్నీ సరిపోయినాయండి, మనం ఇంకేం ఎక్స్ట్రా వేయలేదు. ఫైబర్ ఎక్కువ ఉండటం వల్ల మనకి పేగులకి చాలా మంచిదండి, పొట్టకి కూడా మనకి మంచిది.
పాలిచ్చే తల్లులు అయితే మాత్రం ఎక్కువ పెట్టండి వాళ్ళకి చేసేది. అనేక రకాలుగా చేసి వాళ్ళకి పెట్టినట్లయితే పాలు అయితే ఇంప్రూవ్ అవుతాయి. బిడ్డకు కూడా ఆ సమయంలో ఆ మిల్క్ తాగినట్లయితే చాలా మంచిదండి. ఇప్పుడు నేనైతే సర్వ్ చేసేస్తున్నాను. ఆల్రెడీ ఇంక స్టవ్ తీసేసానండి. బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. ఈ విధంగా మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. ఈజీగానే వస్తుందండి. పెద్ద అనుకున్నంత శ్రమ అయితే ఏం లేదు. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. దీన్ని అన్నంలో వేసుకుని కొంచెం నెయ్యి వేసుకుని తినండి. నెయ్యి వేస్తేనే దీని టేస్ట్ బాగా ఇంకా ఇంప్రూవ్ అవుతుంది. అన్నంలో తినేటప్పుడు నెయ్యి వేసుకుని తినండి. మీరు పప్పుచారులో కానీ రసంలో కానీ దేంట్లో నంచుకున్నా కూడా మనకి పక్కన అలా ఉంటుంది. ఇది నెయ్యి అయితే వేసుకుని తినండి. ఇంకా దీనికి తిరుగులేదండి, అద్దరిపోయే టేస్ట్ అయితే ఉంటుంది. ఇంకెందుకంటే ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా అరటి పువ్వు ఫ్రైని అయితే ప్రిపేర్ చేసుకోండి. ఏమంటారు? నచ్చిందా మీకు? నచ్చితే ఇంకెందుకంటే ఆలస్యం, కొత్తిమీరతో గార్నిష్ చేయండి. ఇలాగా వేయించుకున్న జీడిపప్పులతో గార్నిష్ చేసుకున్నాం చూసారు కదా, ఇలా గార్నిష్ చేసుకోండి. జీడిపప్పులు నేను పక్కన వేయించానండి. ఈ విధంగా గార్నిష్ చేసుకొని సూపర్ టేస్ట్గా ఉండే అరటి పువ్వు తయారు చేసి చూపించానండి. ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది చూసి చక్కగా ప్రిపేర్ చేసుకోండి మీరు కూడా. అందరికీ నచ్చింది అనుకుంటున్నాను నేను. నచ్చితే చిన్న కామెంట్ చేయండి. ముందు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you watching my video. Bye bye.